గొప్ప దేవుడు అని అర్థం. ఈ పదం శివుడికి ఒక ప్రధాన నామంగా వాడతారు. శివుడిని మహాదేవ అని పిలవడానికి అనేక కారణాలు, కథలు ఉన్నాయి. వాటిలో కొన్ని. 1. త్రిమూర్తులలో ఒకరు. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు స్థితికారుడు మరియు శివుడు లయకారుడు త్రిమూర్తులు. వీరిలో శివుడు లయకారుడు మరియు విశ్వాన్ని దాని సమస్తంను తనలో లీనం చేసుకోగల శక్తిమంతుడు. అందుకే ఆయనను మహాదేవ అని పిలుస్తారు. 2. దేవతలందరినీ కాపాడిన కథ. క్షీరసాగర మథనం. మహాదేవుడికి ఈ పేరు రావడానికి ఒక ముఖ్యమైన కథ క్షీరసాగర మథనం. దేవతలు, అసురులు అమృతం కోసం పాలసముద్రాన్ని మధిస్తున్నప్పుడు అందులోంచి హాలాహలం అనే అత్యంత భయంకరమైన విషం వచ్చింది. ఆ విషం